కర్నూలు నగరం సుంకేసుల రోడ్డులోని బిఎస్ఎన్ఎల్ భవన్ కార్యాలయంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా Kurnool business area general manager G Ramesh జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. జాతిపిత మహాత్మా గాంధీ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఈ సందర్భంగా జనరల్ మేనేజర్ మాట్లాడుతూ ఎంతో మంది మహానుభావుల త్యాగ ఫలితంగా వచ్చిన స్వాతంత్రం అనంతరం భారతదేశ టెలికాం రంగం అభివృద్ధిలో ఏకైక ప్రజారంగ సంస్థ బిఎస్ఎన్ఎల్ విశేషమైన కృషి చేస్తున్నట్లు చెప్పారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా మారుమూల గ్రామాలకు టెలికాం సేవలను అందిస్తున్నామన్నారు. భారతదేశంలో తయారు చేయబడిన ఫోర్ జీ పరికరాలతో వస్తున్న ఫోర్ జీ సేవలను ఎటువంటి సెక్యూరిటీ పరమైన సమస్యలు లేకుండా అతి తక్కువ ధరలో అందిస్తున్న ఫోర్ జీ సేవలను ఆదరించాలని ప్రజలను కోరారు. బిఎస్ఎన్ఎల్లో కాపర్ ద్వారా ఇంటర్నెట్, టెలిఫోన్ సౌకర్యం పొందుతున్న వినియోగదారులను అందరినీ ఫైబర్ మీడియాకు మార్చి టెలికాం సేవలను అందిస్తామని పేర్కొన్నారు. కాపర్ నుండి ఫైబర్లోకి మార్చుకున్న వినియోగదారులకు నాణ్యమైన, అత్యంత స్పీడుతో సేవలు లభిస్తాయని తెలిపారు. కాబట్టి కర్నూలు జిల్లాలోని కాపర్ ద్వారా టెలికాం సేవలను పొందుతున్న వినియోగదారులందరూ ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాలని కోరారు. అనంతరం బిఎస్ఎన్ఎల్ ఉద్యోగుల మధ్య సమిష్టి కృషి పెరగాలనే దృక్పథంతో telecom recreation club secretary Vijay Kumar ఆధ్వర్యంలో క్రీడలు, కళారంగాల్లో నిర్వహించిన పోటీలో విజేతలకు బహుమతులను జనరల్ మేనేజర్ జి రమేష్ అందజేశారు. ఈ కార్యక్రమంలో బిఎస్ఎన్ఎల్ డీజేఎం రాజేశ్వరరావు, ఏటీఎంలు, ఇతర అధికారులు, బిఎస్ఎన్ఎల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఏ భావం లేకుండా, అర్థం చేసుకోకుండా చేసినప్పుడు ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీలో ఏంటంటే వృద్ధి ఉండదు, ఆనందం ఉండదు. ఎప్పుడైతే మనం స్ఫూర్తితో పనిచేస్తామో అప్పుడు అలసట ఉండదు. జీవితం ఒక సెలబ్రేషన్. చేసుకుంటున్నామా, ఈ అవకాశాన్ని మనం వాడుకుంటున్నామా అని మనం ఒకసారి ఆలోచన చేస్తే మన జీవితం స్వేచ్ఛాపూర్వకంగా ఉందా, ఇచ్ఛాపూర్వకంగా ఉందా? స్వేచ్ఛ వచ్చినా మనలో మనం స్వేచ్ఛగా ఉండగలుగుతున్నామా? దేనికైనా బానిస అయిపోయామా? చాలా వాటికి.
సాటర్డే అంతా క్లబ్ యాక్టివిటీ కదా, క్లబ్ యాక్టివిటీ.
Now winner Padmavathi garu. Sir, right right congratulation sir, Emmanuel sir. Next winner A ప్రసతిగా గెలిచినాడు. Yeah, thank you sir. Sir బరువు ఎక్కువవుతున్నట్టుంది. Congratulations to the carroms doubles winner. Next chess winner M Shivashankar Prasad. Next, congratulation sir.
Sir G M D.
పైనకి పైన
రండి ప్రసాద్.
బిఎస్ఎన్ఎల్ వర్సెస్ ఎయిర్పోర్ట్ మ్యాచ్లు జరుగుతాయండి.
గట్టిగా గట్టిగా. Most fit person of B S N L Sainath sir, congratulation sir.
Very important.
And the winner K Srinivasulu S D. Sir. Sir యాక్చువల్గా వాళ్ళ మామ వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అయినా టైట్ షెడ్యూల్లో ఒకరోజు వచ్చి ఫోర్ గేమ్స్ కన్సిక్యూటివ్గా ఆడి వెళ్ళారు sir. That is the sport sportive spirit. మనిషి చిన్నగానే ఉన్నాడు కానీ షాట్లు మాత్రం గట్టి కొడుతున్నాడు సార్. పిట్టే కొంచెం కూతగనం.
Guru sir, shake hand sir, shake hand.
Thank you.
Mahendra sir మధ్యలోకి రండి. జోకోవిచ్ అన్నమాట ఈయన.
For cricket runners. Next, M G Kalyan Chakravarti, Virendra Kumar Naik J O, K Manohar Reddy J T O, K Chandrasekhar S D E, the hard hitter, pinch hitter,
అద్భుతమైన catcher.
Mohammed Hussain S D E, Balaji Reddy S D O P two, the entertainer. నీ పేరు తర్వాత ఆయన ముందు.
ఒకే టీం కదా sir.
Okay. And Y Ashok Reddy రాలేదు sir. Okay, congratulation sir. Next B Sainath sir, A G M, fast thrower sir. Yeah, mister consistency. Shivashankar Prasad J A O, Shekhar J T O, O and M, transmission, the best wicket keeper. Sir ప్రైజులు లేవు కానీ అనౌన్స్ చేస్తున్నా sir. By D Srikanth sir and D Ramesh sir S D transmission.
ప్రైజులు లేవని చెప్పి అనౌన్స్ చేసేసిన
మీ చెప్పట్లే వారికి ప్రైజులు sir. And best defender the ball actually
test test match కూడా ఆడారా?
sir match తెలుసు.
B S N L T R C Cup two thousand twenty four.
Shiva కొంచెం పక్కన
Sir sir అక్కడ కనపడడం లేదు సైనా సార్.
పైన సార్ కొంచెం వెడల్పుకునే రండి సార్ లైన్.
సారే కనపడకపోతే ఇంకా పక్క వాళ్ళు ఏం కనపడతారు?
ఒక్క నిమిషం సార్, ఇంకోటి చిన్న వేరేది కూడా వస్తుంది.
కంగ్రాచులేషన్.
Thank you sir. And yes sir, thank you sir.
Yeah, Virendra shawl తీసుకొచ్చారు sir. Thank you sir. Shawl is our culture sir, to facilitate person. Thank you Chandrasekhar sir. And గారు మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఆ సపోర్ట్ కి బట్టి వారికి చిన్న అప్రిషియేషన్. యాక్చువల్లీ అది ఆయన చేసిన కృషికి సరిపోదు యాక్చువల్గా. Thank you, ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much sir.
ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా బిఎస్ఎన్ఎల్ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. దేశంలో కమ్యూనికేషన్ సేవలను అందిస్తూ ప్రజారంగ సంస్థగా, ఏకైక ప్రజారంగ సంస్థగా కమ్యూనికేషన్ సేవల్ని మారుమూల ప్రాంతాలకి కష్టమైన పరిస్థితుల్లో కమ్యూనికేషన్ సేవల్ని దేశంలో అందిస్తూ అతి తక్కువ ధరలో ట్రాన్స్పరెన్సీ ద్వారా ఎటువంటి చీటింగ్ లేకుండా అత్యాధునికమైన సేవల్ని అతి తక్కువ ధరలో అందించడంలో బిఎస్ఎన్ఎల్ సంస్థ అందరికంటే ముందుంది. ముఖ్యంగా ఈ సంవత్సరము బిఎస్ఎన్ఎల్ భారతదేశంలో తయారు చేయబడిన ఫోర్ జీ పరికరాలను వాడుకుంటూ ఫోర్ జీ సేవల్ని ప్రజలకి అందించబోతుంది. దీనివల్ల ప్రజలు నిశ్చింతగా సెక్యూరిటీ ఇష్యూస్ లేకుండా ట్రాన్స్పరెన్సీ ద్వారా ఫోర్ జీ సేవల్ని ఉపయోగించుకోగలిగిన అవకాశం కలుగుతుంది. కస్టమర్లందరినీ ఇందు మూలంగా రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, వాళ్ళు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వాడుకుంటూ అతి తక్కువ ధరలో మొబైల్ సేవల్ని అందించబోయే బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీని ఆదరించాలని ప్రార్థిస్తున్నాం. అంతేకాకుండా బిఎస్ఎన్ఎల్ అత్యధిక ఇంటర్నెట్ స్పీడ్తో భారత్ ఫైబర్ సేవల్ని F T T H to fibre to home సేవల్ని అందిస్తుంది. వీటిని కూడా బిఎస్ వినియోగదారులందరూ ఉపయోగించుకోవాలని మనవి. దేశం యొక్క సామాజిక అభివృద్ధికి ఎంతో ముఖ్యమైన కమ్యూనికేషన్ సేవల్ని బిఎస్ఎన్ఎల్ మారుమూల ప్రాంతాలకి లాభాలను ఆలోచించకుండా సమాజ సేవగా అందిస్తున్న ఏకైక ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి ప్రజలందరూ దీన్ని ఆదరించాలని కోరుతున్నాను. Thank you.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మా బిఎస్ఎన్ఎల్ తరఫున తెలియజేస్తున్నాము. So B S N L four G rollout చేస్తుంది. సో వినియోగదారులందరూ దాన్ని సద్వినియోగం చేసుకొని మీరు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. ధన్యవాదములండి. Thank you.
ఈరోజు బిఎస్ఎన్ఎల్ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుతుంది. అలాగే ముఖ్య ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, స్వదేశీ పరిజ్ఞానంతో ఫోర్ జీ సేవల్ని త్వరలో లాంచ్ చేస్తున్నారు. కస్టమర్లందరూ ఈ సద్వినియోగాన్ని వినియోగించుకుని ఆ, ఈ సేవలో పాల్పంచుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. B S N L Kurnool business area sub divisional engineer marketing T Venkateswarlu. అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర శుభాకాంక్షలు. ఈ రోజుల్లో కస్టమర్లందరూ బిఎస్ఎన్ఎల్ వైపు చూస్తున్నారు. మళ్ళీ బిఎస్ఎన్ఎల్ వైపు పవనాలు వీస్తున్నాయి. బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీకి అందరూ కన్వర్ట్ చేసుకున్నారు, చేసుకుంటున్నారు. అందరికీ ధన్యవాదములు. ఇంకా ఎవరైతే ఫోర్ జీ సిమ్ తీసుకోలేదో అందరూ ఫోర్ జీ సిమ్కు కన్వర్ట్ త్వరగా చేసుకోండి. బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ సేవలు ఆల్రెడీ స్టార్ట్ చేసింది, చేయబోతుంది త్వరలో. సో అందరూ ఈ అవకాశాన్ని బలపరచవలసిందిగా కోరుతున్నాము. బిఎస్ఎన్ఎల్ ఉపయోగిస్తున్న ఫోర్ జీ మన దేశంలో, మన భారతదేశంలో స్వదేశీ టెక్నాలజీతో తయారు చేయబడిన మొట్టమొదటి టెలికాం ఎక్విప్మెంట్. సో ఇది గమనించి ప్రజలందరూ అందరూ సపోర్ట్ చేయవలసింది కోరుతున్నాము. ధన్యవాదములు. Thank you.